పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనాన్ని నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 2వ వచనం నుండి 6వ వచనం మరియు 8వ వచనం నుండి 10వ వచనం వరకును, రెండవ పఠనాన్ని పునీత చిన్నప్ప గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 12వ అధ్యాయము పవిత్ర వచనములు 12 నుండి 30 వరకును, సువిశేష పఠనాన్ని లూకా గారు రాసిన సువిశేషము 1 నుండి 4 మరియు 4వ అధ్యాయము 14 నుండి 21వ వచనం వరకు ధ్యానిస్తూ ఉన్నాం. క్రీస్తునాథుని మిక్కిలి ప్రేమగల ప్రియ సహోదరి సహోదరులారా, చీలిక ఐక్యతకు గొడ్డలి పెట్టు. చీలిక అన్నిటిలో కూడా ఇందుగలదందు లేదందు సందేహం వలదను చందాన ఈరోజు ఎక్కడ పట్టినా కనపడుతూనే ఉంది. ఈ సమాజంలో ఈరోజు కులం, మతం, ఆస్తి, అంతస్తు, జాలి, వర్గ విభేదాల ప్రతిపాదకాల మీద చిన్న భిన్నం అవుతూ ఉంది. అంటే ఈ చీలికలు పీలికలు అవుతూ ఉన్నది. కాబట్టి కుటుంబంగా కలిసి ఉండి సుఖంగా అనుభవించాల్సినటువంటి మానవులు విడిపోయి వేరు కుంపట్లు పెట్టుకోవాలన్న వేర్పాటు ధోరణులు కలిగి పెచ్చుమీరుతున్న ఈ రోజుల్లో సమాజానికి ఆదర్శంగా నిలవాల్సిన క్రీస్తు సంఘం కూడా విలువల్ని గాలికి వదిలేసి వర్గ వైషమ్యాలతో, అసూయ ద్వేషాలతో, కక్ష కార్పణ్యాలతో ముక్కలు ముక్కలుగా చీలిపోతున్న నేటి రోజుల్లో దైవ వాక్యం సంఘాన్ని, క్రీస్తు భక్త సంఘాన్ని మేల్కొల్కమని, బాధ్యతను గుర్తెరగమని పిలుపునిస్తుంది. ఈరోజు మొదటి పఠనాన్ని మనం చదివినట్లయితే ప్రవాసం నుండి తిరిగి వచ్చినటువంటి యూదుల్ని తిరిగి సంఘంగా క్రమపరిచేటువంటి ప్రక్రియలో భాగంగా నెహేమియా ప్రజలు, ఇజ్రాయేలు మరియు యూదా సంఘ సంస్కర్తలు ఈ ఇజ్రాయేలు సంఘాన్ని సమావేశపరచడమే కాకుండా ధర్మశాస్త్రాన్ని పఠించటానికి ఎజ్రా అంకితమవుతూ ఉన్నాడు. అంటే ఈ ధర్మశాస్త్ర ప్రాతిపాదికన పునర్జన్మం పొందినటువంటి ఇజ్రాయేలు సంఘం నిర్మించబడాలని ఎజ్రా ఆశిస్తూ ఉన్నాడు. అంటే రాజకీయ రంగంలోనే కాకుండా సాంఘిక మత రంగాల్లో ధర్మశాస్త్రం పాటింపబడాలని ఆశించాడు. యూదా సంఘానికి ప్రత్యేక గుర్తింపు ఇవ్వడానికి ఆయన ప్రయత్నిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అందులో భాగంగానే ప్రవాసం నుండి వచ్చినటువంటి యూదులందరినీ కూడా ధర్మశాస్త్రానికి చదివి వినిపిస్తూ ఉన్నాడు. యూదా సమాజం భక్తితో ఆలకిస్తూ ఉన్నది. దేవుని వాక్యం వారిపైన పనిచేస్తూ ఉన్నది. తెరిచిన వారి హృదయాలలో పశ్చాత్తాపాన్ని కలిగిస్తూ ఉన్నది. వారిలో పశ్చాత్తాప రోదన ఆనందానికి తావుతీస్తూ ఉన్నది. సోదర భావాన్ని వెలివిరింపచేస్తూ ఉన్నది. అందువలన వారు మరి పశ్చాత్తాపంతో రొమ్ములు బాదుకుంటూ ఉంటే ఇలాంటి ఏడుపులు తగదు, ఇది దేవుణ్ణి పవిత్రపరిచేటువంటి రోజు కాబట్టి మీరు పండుగ చేసుకోండి, తినండి, తాగండి, మీ ఆహారాన్ని పేదలకు పంచి పెట్టండి అని చెప్పి ఆయన వారికి ఉపదేశం చేస్తూ ఉన్నారు. అంటే ధర్మశాస్త్రం నూతన సమాజ నిర్మాణానికి సూత్రమవుతూ ఉన్నది. ధర్మశాస్త్ర పఠనం నూతన సమాజ నిర్మాణానికి మార్గమవుతూ ఉన్నదని మనం గ్రహించాలి ప్రియా సహోదరి సహోదరులారా. ఇకపోతే రెండవ పఠనాన్ని పునీత చిన్నప్ప గారు మొదటి కొరింథీయులకు రాసిన లేఖ మరి 12వ అధ్యాయం 12 నుండి 30 వచనంలో ఎంతో శ్రమతో నిర్మించినటువంటి ఈ కొరింథీ సంఘం వివిధ వ్యక్తుల పేర్ల మీదుగా వర్గాలుగా చీలిపోవటాన్ని, సంఘంలోని సభ్యులు వ్యభిచారానికి ఇతర వ్యసనాలకి నైతికంగా దిగజారిపోవటాన్ని, సోదరభావం లేకుండా సభ్యులు ఒకరితో ఒకరు కొట్లాడుకుంటూ ఈ లౌకిక న్యాయస్థానాల చుట్టూ న్యాయం కోసం తిరుగులాడటం, దైవారాధన సమయాలలో వర్గాల వారీగా కుటుంబాల వారీగా రొట్టెలను పంచుకుంటూ సోదరతత్వానికి ఐక్యతకు భంగం కలిగిస్తూ మరి ఈ విధంగా ఉంటున్నటువంటి వారిని, అలాగే దేవుడిచ్చినటువంటి సామర్థ్యాలని సహకార బుద్ధితో కాకుండా పోటీ తత్వంతో ఉపయోగించుకోవడానికి చూసి మరి పౌలుని యొక్క హృదయం బ్రద్దలైపోతూ ఉన్నది. వారిని సంస్కరించాలనే ఉద్దేశంతో ఈ లేఖ రాస్తున్నారు పౌలు గారు. క్రీస్తు సంఘంలో ఉండి తీరవలసినటువంటి దృక్పథాన్ని, విలువల్ని చూపిస్తూ క్రీస్తు భక్తులందరూ కూడా ఒకే ఒక సంఘమని, ఆ సంఘం శరీరం లాంటిదని మరియు క్రీస్తు శరీరమని గుర్తు చేస్తూ ఉన్నాడు. శరీరంలో అవయవాల మధ్య ఉండేటువంటి ఐక్యత, పొందిక, అన్యోన్యత, సహకారము క్రీస్తు సంఘంలో ఉండాలని, సోదరతత్వం మరి సహానుభావం ముఖ్యమైన లక్షణాలు కావాలని చెప్పి పౌలు గారు మనకి ఈరోజు బోధిస్తూ ఉన్నారు. ఇక సువార్త పఠనాన్ని మనం చూసినట్లయితే లూకా శుభవార్త 1వ అధ్యాయము 1 నుండి 4 వచనములు, 4వ అధ్యాయము 14 నుండి 21 వచనాలలో యేసుక్రీస్తు మరి నజరేతు ప్రార్థనా మందిరంలో దివ్యవాక్కును చదివెట్టి మరి వినిపించడాన్ని మనం చదువుతున్నాం. ఈరోజు తన పరిచర్యలో ఆత్మ భాగస్వామ్యంతో పేదలను, ఖైదీలను ప్రభుహిత సంవత్సరమును ప్రకటిస్తూ విడుదల చెందించేటువంటి కార్యప్రణాళికను వింటున్నాం. సువార్త విడుదలనిస్తుంది. సువార్త పఠనము ఆత్మ భాగస్వామ్యంలో రుగ్మతల నుండి, అక్రమాల నుండి విడుదల కలిగిస్తుంది, నూతన జీవితాన్ని మనకిస్తుంది. అలాగే దైవగ్రంథ పఠనాలన్నీ కూడా సంఘం యొక్క క్రీస్తు సంఘంగా, క్రీస్తు శరీరంగా రూపొందించడంలో ఈ దివ్య గ్రంథ పారాయణం ఎంతో ముఖ్యమో ఈరోజు మనకు తెలియచేస్తున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరికి వారే యమునా తీరు అనే లోకోక్తికి క్రీస్తు భక్తులకు వర్తించదని, క్రీస్తు భక్తులు ఏకాకులు కారని, విడి విడి వ్యక్తులు కాదు. ఈ క్రీస్తు భక్తులు క్రీస్తునికి అంకితమై ఆయనకు విధేయించి జీవితాలని నడుపుకుంటూ ఉండాలని చెప్పి ఈనాటి సువిశేషం మనల్ని హెచ్చరిస్తూ ఉన్నది. భక్త పౌలు తన లేఖలో క్రీస్తు భక్తులను కనీసం 3 పేర్లతో పిలిచాడు. క్రీస్తు భక్తులు పునీతులని చెప్పి రోమాపత్రిక 1వ అధ్యాయం 7వ వచనము మరియు 15, 26 వచనాల్లో మనకు తెలియచేస్తూ ఉన్నాడు. అలాగే కొరింథీయులకు రాసిన రెండో లేఖ 1వ అధ్యాయం 1వ వచనంలో మరి వారు క్రీస్తుకు అంకితమైన వారు, క్రీస్తు భక్తులంటే విశ్వాసులు, క్రీస్తుని తమ ఆత్మల రక్షకునిగా నమ్మి ఆయనను తమ జీవిత నాథునిగా స్వీకరించిన వారు అని చెప్పి రోమాపత్రిక 4వ అధ్యాయం 11వ వచనంలోను, మరి 1వ తెస్సలోనికా ప్రజలకు రాసిన లేఖ 5వ అధ్యాయం 26వ వచనంలో వారందరూ సహోదరులను బోధిస్తూ ఉన్నాడు. అందువలన క్రీస్తు భక్తులు విశ్వాసులు, సోదరులు, పునీతులు. వారు ఇతర భక్తుల సమాజంలోను, సహోదరుల సమాజంలోను, మరి పునీతుల సాంగత్యంలోను వారు జీవిస్తారు. ఈ బృందానికి క్రీస్తు కేంద్రము, ఆయనే నాయకుడు. ఆయన చుట్టూ వారి జీవితాలు తిరుగుతూ ఉండాలి. క్రీస్తు బోధల ప్రమాణాలు అనుసరించి జీవించాలి. పరస్పరం అన్యోన్యత, ఐక్యత, సోదరతత్వం, ప్రేమ, సహానుభవం, సహవాసం జీవన ప్రమాణాలుగా జీవించాలని బోధిస్తూ ఉన్నారు. క్రీస్తు అందించే రక్షణను స్వీకరించిన పిమ్మట ఆయన యాజమాన్యంను కూడా విధేయించి ఆయనతో సన్నిహిత జీవితాన్ని గడపాలని పౌలు గారు మనకు తెలియచేస్తూ ఉన్నారు. కానీ ఇది ఆదర్శం ఏమిటంటే వారు మానవులు పాప నైజం నుండి, లౌకిక దృక్పథాల నుండి ఇంకా పూర్తిగా బయటకు పడనివారు. రాగ ద్వేషాదులు ఇంకా వారిని పీడిస్తూ ఉన్నాయి. అహంకారం, బంధుప్రీతి ఇంకా వారిలో బలంగా పనిచేస్తున్నాయి. బలహీనతలు కుప్పలు తెప్పలుగా వారిలో ఉంటూ ఉన్నాయి. ఈ వాస్తవం నుండి ఆదర్శ భక్త జీవనం వైపు నెమ్మదిగా ఖచ్చితంగా అడుగులు వేస్తున్నారు. అయితే వ్యక్తిగత జీవితాల నుండి సంఘ వ్యక్తిత్వంలోనికి రూపాంతరం చెందడానికి ప్రయాణం కడుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ క్రీస్తు భక్తులు బృందంగా, సంఘంగా జీవిస్తారు. ఇది క్రీస్తుని త్యాగంపై ఏర్పడినటువంటి క్రీస్తు సంఘం. ఈ సంఘంలో ధనిక, పేద, ఉన్నత, అధమ, ఆడ, మగ, అక్షరాస్యత, నిరక్షరాస్యత అనే భేదాలు ఉండవు.
వారు ఆత్మ మూలంగా జీవించిన వారు, జన్మించిన వారు, దేవుని వలన పుట్టిన వారే కానీ రక్తం వలన కానీ శరీరాశ వలన కానీ మానవ సంకల్పం వలన కానీ జన్మించిన వారు కాదు అని యోహాను రాసినటువంటి సువిశేషము 1వ అధ్యాయము 13వ వచనంలో చెప్తూ ఉన్నారు. ఒకే ఆత్మలో బాప్తిజం పొంది క్రీస్తు లోకానికి పరిచయం చేయబడిన వారు, వీరి మధ్య ఐక్యత, సహకారము, సోదరతత్వం వారిని ఒకరిని ఒకరిని సన్నిహితంగా దగ్గరగా ఉంచుకుంటుందని వీరిలో ఉండే ఐక్యత పొందికలను చూసి సంఘాన్ని శరీరంతో పోలుస్తూ ఉన్నారు పౌలు గారు. ఒక్క శరీరంలో అనేక అవయవాలు ఉన్నట్లనే ఈ అవయవాలన్నిటికీ ప్రత్యేకింపబడిన విధులు కూడా ఉన్నాయి. ఇలాగే మనం కూడా చాలామంది ఉన్నప్పటికీ కూడా క్రీస్తులో ఏకమవడానికి మనం అందరం కూడా ఒకే శరీరం, ఒక శరీరం యొక్క వేరు వేరు అంగాల వలన మనందరం కూడా పరస్పర సంబంధాన్ని కలిగి ఉన్నామని చెప్పి రోమాపత్రిక 12వ అధ్యాయము 4-5 వచనాల్లో చెప్పబడుతూ ఉన్నది. అంటే శరీరంలో ఉన్నటువంటి వివిధ అంగాలకు సంఘంలోని వివిధ వ్యక్తులకు పోలిక చెప్తూ ఉన్నారు పౌలు గారు. వ్యక్తులందరూ విడివిడిగా వారి వారి విలువలు కలిగి ఉండవచ్చు. అయితే వారి వారి సామర్థ్యాలను బట్టి సంఘాన్ని బలోపేతం చేయాలి, వారికి సేవ చేయాలని పౌలు గారు మనల్ని కోరుతూ ఉన్నారు. కానీ ఈ సామర్థ్యాలన్నిటిని కూడా వినమ్రతతో, సేవాగుణంతో చేయాలి. వ్యక్తిగత సామర్థ్యాలు విభజనకు, వ్యక్తిగత పేరు ప్రతిష్టలకు తావుయకూడదు. పోటీతత్వం అస్సలే ఉండకూడదు. సహకార గుణం కావాలి, ఐక్యత ఉండాలని పౌలు గారు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. సంఘం ఎవరిదో శరీరం కాదు, అది క్రీస్తు శరీరం. మీరు క్రీస్తుని శరీరం, ఆయన శరీర సభ్యులు అని చెప్పి 1వ కొరింథీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయం 2-7 వచనాలు మనం చదువుతున్నాం. క్రీస్తు ఈ శరీరం యొక్క శిరస్సు అయితే మరి కొలసీ పత్రిక 1వ అధ్యాయం 18వ వచనంలో చెప్పబడుతున్నది. సంఘమంతా క్రీస్తుని చెప్పు చేతల్లో, క్రీస్తుని పనిని చేయుటలో నిమగ్నం అవ్వాలి. ఎందుకంటే తన దేహంగా సంఘం రూపొందించబడింది కాబట్టి తన పని మీద వెళ్ళుటకు క్రీస్తు కాళ్ళుగా సంఘంగా మారాలి. తన సందేశాన్ని వినిపించడానికి క్రీస్తు స్వరంగా సంఘం మారాలి. సంఘం ద్వారా క్రీస్తుని పని చేయాలి. మరి శిరస్సు ఆధిపత్యంలో దేహం పనిచేస్తుంది కాబట్టి క్రీస్తు సంఘం అనేది కూడా ఒక పనిముట్టు, ఒక ఆయుధం. క్రీస్తు సన్నిహిత సంబంధం కలిగి ఉండాలి. ఇది ఒక ఆదర్శం, ఒక ఆశయం. అయితే వాస్తవానికి ఆశయానికి దూరంగా ఉండవచ్చు, కానీ సంఘం అనేది క్రీస్తుకు చెందినది అయినప్పటికీ అది మానవుల సంఘం, బలహీనతలు గల సంఘం. ఐక్యతకు బదులుగా విభజన, ఆదరణకు బదులుగా నిరాదరణ, సోదరతత్వానికి బదులు శత్రుత్వం, సహకారతత్వానికి బదులు పోటీతత్వం, సంఘ ప్రయోజనకు బదులు వ్యక్తి ప్రయోజనం ఎక్కువ శాతం ఈ మానవ సంఘంలో ఉంటూ ఉంది. కాబట్టి మానవ భక్త సంఘం అనేది క్రీస్తు దేహంగా రూపాంతరం పొందటానికి ప్రయత్నం చేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ ప్రయత్నంలో పరిశుద్ధ గ్రంథ పఠనం మంచి మార్గాన్ని చూపిస్తుంది. పరిశుద్ధ గ్రంథ శ్రవణం బలహీన సంఘాన్ని క్రీస్తు శరీరంగా మార్చగలుగుతుంది. మొదటి పట్టణంలో ప్రవాసం నుండి తిరిగి వచ్చిన ఇజ్రాయేలు జనసమూహంగా సమావేశమై ఎజ్రా ధర్మశాస్త్రం చదవగా శ్రద్ధగా ఆలకిస్తూ ఉన్నారు, భక్తితో ఆలకిస్తూ ఉన్నారు, పశ్చాత్తాపం పొందుతూ ఉన్నారు, ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నారు, పేదలను ఆదుకుంటూ ఉన్నారు. అంటే తిరిగి ఆదరించే సంఘంగా తయారవుతూ ఉన్నారని మనం గమనించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు సంఘం రూపొందడానికి పరిశుద్ధ గ్రంథ పారాయణం అవసరం. అలాగే ఈ పఠించిన దాన్ని వినడంలో ఒక కళ దాగి ఉంటుంది. వాక్య శ్రవణం ఫలవంతం కావడానికి కొన్ని జాగ్రత్త మనం తీసుకోవాలి. ఏమిటంటే, మొట్టమొదటిది మన బుద్ధితో చెవులతో వాక్యాన్ని వినాలి. ఊహించటం, తీవ్ర ఆలోచన చేయటం బుద్ధి సామర్థ్యాలు. కాబట్టి విన్నదాన్ని భావోద్వేగాలు ఊహించుకోవటం ద్వారా వాక్యాన్ని సహజీవనం చేస్తున్నాం. కాబట్టి వాక్యం మన మధ్య జరుగుతున్నట్లు ఊహించుకోవాలి. ఉదాహరణకి యేసు సినగోగులో చదువుతుండగా మనం కూడా అక్కడ ఉండి ఆయన వాక్యాన్ని ఆలకించినట్లుగా మనం మన వాక్యాన్ని ఆలకించాలి. ఇక రెండవది, హృదయ చెవులతో ఆలకించాలి. హృదయ చెవులను తెరిచి లోకానికి వాక్య భాగాన్ని తెలుసుకోవాలి. వాక్యాన్ని హృదయంలోకి హత్తుకునేటట్లుగా ఉండాలి. ఇక మూడోది, ఆత్మ చెవులతో ఆలకించాలి. విన్న విషయాన్ని దేవునితో ముచ్చటించాలి, జీవితానికి అన్వయించుకోవాలి. ఇక్కడే పశ్చాత్తాప క్రియ జరుగుతూ ఉన్నదని గమనించాలి ప్రియ సహోదరి సహోదరులారా. ఇక ఇజ్రాయేలు ప్రజలు ఎజ్రా చదవగా పశ్చాత్తాపడి రోదించారు. వారు బుద్ధి, హృదయ, ఆత్మ చెవులతో ఆలకించారు. మనకు కూడా వాక్య బోధన చేసి సన్మార్గంలో నడిచే శక్తిని ఇస్తుంది. కాబట్టి మనల్ని క్రీస్తు శరీరంగా మలుచుకోవాలి. అందుకు గాను మనం కొన్ని పనులు చేయాలి. ఈ రోజు నుండి ఒక తీర్మానం చేసుకుందాం. మన విచారణలో మనకు సాధ్యమైనంత సహకారాన్ని అందిస్తాం. అలాగే విచారణ సంఘంలో ఉన్నటువంటి అందరితో స్నేహభావంగా ఉండాలి. అలాగే ఎవరిని మనం ద్వేషించవద్దు, ఎవరి గురించి మనం చెడుగా మాట్లాడవద్దు, ఎవరిని కూడా నొప్పించవద్దు. ఒకరిని మనం నొప్పించామంటే మనం క్రీస్తుని నొప్పించినట్లే. ఎందుకంటే క్రీస్తు సంఘంలో వారందరూ కూడా భాగస్థులే. క్రీస్తు శరీరంలో వారు కూడా ఒక అవయవంగా పనిచేస్తున్న వారే. కాబట్టి మనకు మనం మన అవయవాలను శిక్షించుకోము కదా. అలాగే ఇతరుల పట్ల కూడా స్నేహభావాన్ని, సహృదయ భావాన్ని, క్రీస్తు ప్రేమని పంచడానికి ప్రయత్నిద్దాం. ఇది కష్టతరమైన పని అయినప్పటికీ కూడా ప్రయత్నం చేద్దాం. దేవుని యొక్క ఆశీస్సులు కోరుకుందాం, దేవుని యొక్క సహాయాన్ని కోరుకుందాం. ఆయనే ఎల్లవేళలా మనం కాచి కాపాడుతారు. ఇక చివరిగా దివ్య గ్రంథ పఠనాన్ని అనుదినం చదవండి. సువార్తలతో ప్రారంభించండి. సువార్తని ధ్యానించండి, జీవితానికి అన్వయించండి, యేసుతో మాట్లాడండి, దాన్ని మన జీవితంలో జరిగే విధంగా ప్రార్థించండి.
ఈ యొక్క వాక్యం ద్వారా మనందరినీ ఆ ప్రభువు పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆశీర్వదించి కాచి కాపాడును గాక. ఈ వాక్యం విన్నవారు దీన్ని 10 మందికి షేర్ చేసి 10 మంది వినటానికి సహాయం చేయగలరని మరియు సబ్స్క్రైబ్ చేయగలరని ఆశిస్తూ మీ Pudota Swarajya Prasad. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.